Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చాలా తక్కువ ఆయిల్ను ఉపయోగించుకొని ఈ కమ్మనైన ఎగ్ కర్రీని సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినగలిగే ఈ క్యాబేజ్ ఎగ్ కర్రీని ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ కర్రీ తయారీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మీడియం సైజులో ఉన్న క్యాబేజీని తీసుకుని ఇలా చిన్నగా వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. వీటిని ముందే ఉడికించుకోవద్దు, పచ్చిగానే మనం ఉల్లిపాయ ఎగ్ కర్రీ ఏ విధంగా అయితే చేస్తామో ఈ క్యాబేజీ ఎగ్ కర్రీని కూడా అదే విధంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దానికోసం ముందుగా ఉడికించాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా అయితే చేసేయండి. చాలా తక్కువ ఆయిల్తోనే ఈ కర్రీని అయితే కమ్మగా చేసుకోవచ్చు. ఫ్లాట్గా వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని వన్ అండ్ హాఫ్ పావు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకొని ఒక మూడు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మా దగ్గర అయితే ఎక్కువగా వైట్ ఉల్లిపాయని వాడతారు ఫ్రెండ్స్. ఉంటే రెడ్ ఉల్లిపాయని కూడా యూస్ చేసుకోవచ్చు. ఉల్లిపాయతో పాటు ఒక పది కరివేపాకు ఆకుల్ని, ఒక టేబుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ని, హాఫ్ టేబుల్ స్పూన్ నిండా పసుపును వేసుకొని వీటన్నింటినీ ఒకేసారి బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఇలా హై ఫ్లేమ్లో కలుపుకుంటూ మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ తేలిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న క్యాబేజీని వేసుకుని టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కాస్త ఉప్పుని ముందుగానే వేసి మిక్స్ చేసినట్లయితే ఈ క్యాబేజీ ఫాస్ట్గా ఉడుకుతుంది ఫ్రెండ్స్. చాలా తక్కువ ఆయిల్తో ఉపయోగించి చేస్తున్నాం కాబట్టి ఫాస్ట్గా ఉడకాలి అంటే ఈ విధంగానైతే చేసేసుకోండి. ఇలా మూత పెట్టేసుకుని క్యాబేజీ వేడెక్కేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. క్యాబేజీ కూడా వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా క్యాబేజీ మొత్తం బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ క్యాబేజీ బాగా ఫ్రై అవ్వాలి అంటే ఇలా వెడల్పుగా ఉండే ఒక ప్యాన్లోనే చేసుకోవాలి. నాన్ స్టిక్ కూడా అవసరం లేదు. ఇలాంటి ప్యాన్లలో చేసినా కూడా ఎక్కువ ఆయిల్ పట్టకుండా చాలా మంచిగా ఉండే క్యాబేజ్ కర్రీ రెడీ అవుతుంది. ఇలా ఈ విధంగా క్యాబేజీ మొత్తం ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. వీలైనంత సన్నగా కట్ చేసుకుంటే తొందరగానే ఉడుకుతుంది. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా కారంని, ఒక టేబుల్ స్పూన్ నిండా కారంని, ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ నిండా ధనియాల పొడిని, ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ నిండా గరం మసాలా పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన తర్వాత కాస్త ఆయిల్ బయటికి రిలీజ్ అయినట్టుగా కనిపిస్తుంది.
ఇలా వచ్చిన తర్వాత వీటిని అయితే హోల్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఒక నేనైతే ఒక మూడు ఎగ్స్ వేస్తున్నాను కాబట్టి మూడింటికి సంబంధించిన హోల్స్ని అయితే రెడీ చేస్తున్నాను. ఇలా చేసినట్లయితే ఎగ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ప్యాన్ చిన్నగా ఉండి ఎగ్స్ ఎక్కువగా వేసి ఉడికించినట్లయితే అంత పర్ఫెక్ట్గా ఉడకదు ఫ్రెండ్స్, కర్రీ కూడా మాడిపోతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఈ విధంగా మనం కర్రీకి సరిపడే బౌల్ని అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది కదా. ఇలా మూడు హోల్స్ని చేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకొని మూడింటిలో మూడు ఎగ్స్ని అయితే బ్రేక్ చేసుకుని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మనకి నాలుగు వేసుకోవాలి అనుకుంటే నాలుగింటికి సంబంధించిన హోల్స్ని అయితే చేసుకోవాలి. ఇక్కడ మూడు వరకే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి కాబట్టి నేనైతే మూడు వరకే ఎగ్స్ని వేసుకొని కుక్ చేస్తున్నాను. ఇందులో ఏమాత్రం వాటర్ కూడా వేయలేదు ఫ్రెండ్స్, కేవలం ఇలా ఆయిల్తోనే ఎగ్ క్యాబేజీ ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఇలాగైతే చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఎగ్స్ కూడా ఎక్కడ బ్రేక్ అవ్వకుండా మంచిగా ఉడుకుతాయి. ఈ మూడు ఎగ్స్ వేసిన తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా కాస్త ఎగ్స్ గట్టిపడిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి ఫ్రై చేసుకుంటే ఎక్కడ ఎగ్ అనేది బ్రేక్ అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా చేసి ఇచ్చినట్లయితే పిల్లలైతే ఇష్టంగా తింటారు. కొందరైతే ఎగ్స్ బ్రేక్ అయితే తినడానికి ఇష్టపడరు ఫ్రెండ్స్. అలాంటి వారి కోసం అయితే ఎగ్గు ఎగ్గులా ఉండేలాగా అయితే ఈ విధంగా ఉడికించి ఇచ్చేసారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఇంకొక వైపుకి టర్న్ చేసిన తర్వాత కూడా మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కనుక చేశారంటే సింపుల్గా క్యాబేజీ ఎగ్ ఫ్రై రెడీ అవుతుంది. ఎవరైనా క్యాబేజీ తినడం ఇష్టం లేనప్పుడు ఈ విధంగా చేసేయండి. చిన్నపిల్లలు అయితే క్యాబేజీ తినడానికి అస్సలు ఇష్టపడరు కదా, అలాంటి వారి కోసం అయితే కమ్మగా ఇలా గుడ్డు ఫ్రై చేసేయండి ఫ్రెండ్స్, ఇష్టంగా తింటారు. చూసారు కదా క్యాబేజీ గుడ్డు ఫ్రై ఏ విధంగా రెడీ అయిందో ఫ్రెండ్స్. ఇలా గనక చేసి ఇచ్చారంటే ఇందులో క్యాబేజీ వేసామన్నా కూడా ఎవరు నమ్మరు, అంత బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.